చూడండి ఫ్రెండ్స్ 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 కోతులు జనగడ్డని అంతా ఆగా చేస్తున్నాయి. నేను ఇన్ని రోజులు వీటిని జొన్న గార్డెన్ ని చూసుకుంటుంటే ఏ కోతులు అన్ని పాడు చేస్తున్నాయి. ఏ ఏ మరే వాటిని అల్లియాలి మరి, అవి పిచ్చి కోతులు, వాటిని ఏం చేయాలి ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వాటితోటి బతకలేకపోతున్నాం. మీరు కూడా మీ ఇంట్లో కోతులు ఉంటే అందరు కలిసి ఎల్లగొట్టండి ఫ్రెండ్స్. మా ఇంట్లో రోజు కోతులు వస్తున్నాయి అండి ఫ్రెండ్స్.
ఇట్లా కోతులు మొత్తం వచ్చి ఆగమాగం నాశనం చేస్తున్నాయి జైన్ గార్డెన్ని. అవి వచ్చి ఇలా చూడండి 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 మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
డాడీ చెట్టుని కూడా ఇక్కడ చెట్టుని రగ్గొట్టినాయి డాడీ.
ఆ మొత్తం అంతా ఇరగొడుతున్నాయి.
డాడీ
అన్నిటిని ఇరగొట్టి అన్నిటిని నాశనం చేస్తున్నాయి. ఇదిగో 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 చూడు, ఇదిగో చూడు, ఇదిగో మొత్తం అన్నీ.
పాపం
అందుకే ఈ కోతులు అన్నిటినీ కర్రలు తీసుకొని అల్లిద్దాం. మన మీదకి ఏవి మనని మనని ఇబ్బంది పెట్టేందుకు ఎవరు వచ్చినా కానీ వాళ్ళని మనం ఊరుకోవద్దు, అంతేనా?
కర్ర తీసుకున్నా కర్ర తీసుకున్నా ఒకడు మంట కర్రలాగానే ఉంది కదా అండి.
పెద్ద కర్ర తీసుకో, చిన్న కర్ర తీసుకుంటే నీ మీద ఎగబడ్డాయి అనుకో, మనం నిన్ను కరుస్తాయి. ఇంకో అది చూడు, అది చూడు చెట్టు ఎక్కుతుంది, అది చూడు, ఇంకో ఇది చూడు, ఇది చూడు మహావీర్, అది చూడు, ఇంకో అట్లా మీదికే మీదికే వస్తుంది,
చూడు చూడు లాగా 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 చేతు చేతు
మీదికే.
చూడు డాడీ, నేను ఎంత పెద్ద కట్ట తీసుకున్నాను
ఆగా అదిగో మీదికే వస్తుంది,
చూడు డాడీ. బాగా
మీదికే. ఇంకో ఇక్కడ ఒకటి
లక్క లక్క జింకల లక్క. చూడు డాడీ, నేను ఎంత పెద్ద ఎంత పెద్ద కర్ర తీసుకున్నాను. ఎంత పెద్ద కర్ర అంటే ఇంత పెద్ద.
ఓ మొత్తం అన్ని రాలిపి సపోటాకాయలు ఒక్కటి లేకుండా ఇది చేసినాయి, మొత్తం నాశనం చేసినాయి.
చూడు డాడీ ఎంత పెద్దది ఉందో నా చేతిలో కర్ర.
ఇంకా అందుకే వదిలేసిన నేను కూడా. ఇక అటు కొడితే ఇటు వస్తున్నాయి, ఒక్కటి కాదు రెండు కాదు, ఒక యాభై అరవై కోతులు. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎట్లా ఎట్లా ఆగం చేస్తున్నాయో.
డాడీ ఇక్కడ ఒక కరేపాకు చెట్టు ఉంది.
ఇదిగో ఇదిగో ఒక్కటి కాదు రెండు కాదు, ఇట్లా పిచ్చి పిచ్చి.
డాడీ ఇక్కడ ఒక కరేపాకు చెట్టు ఉంది.
ఏ నువ్వు ఇట్రా మహావీర్, నిన్ను కరుస్తాయి. దా ఇట్రా ఇట్రా, ఇదిగో ఇదిగో, ఏయ్ షో షో ఏయ్ షో షో, చూసినావా ఎట్లా వస్తున్నాయా మీదికి?
అదొకసారి గుర్రా గుర్రా ఓ గుర్రా గుర్రా, నేను కూడా ఉరిగిన
ఇట్రా కర్ర కర్ర దేపో, పెద్ద కర్ర దేపో.
పెద్ద కర్రనా?
ఇదిగో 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 చూడు, మీదికే వస్తున్నాయి.
నా కర్ర తీసుకుంటావా డాడీ? నాది తీసుకుంటావా?
తీసుకుంటా. తేపో కర్ర దేపో, కర్ర దేపో, కర్ర దేపో మహావీర్, కర్ర దేపో. మనం కొంచెం అటు ఇటు పోతే కథ.
ఇదిగో ఇలా ఇలా ఇలా. ఇదిగో చూడండి కోతులు మొత్తం. ఇదిగో పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఇది చేస్తున్నాయి. ఇక మనల్ని మనం కాపాడుకోవాల్సిందే. ఇట్లా ఇట్లా. ఇదిగో ఇదిగో చూడండి, ఇదిగో చూడండి కోతులు. ఇదిగో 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 చూడండి మొత్తం అరటి చెట్లు, సపోటా చెట్లు మొత్తం గుల్ల గుల్ల. అందుకే మనం ఎంత అందంగా అద్భుతంగా నిర్మించుకున్నా ఏదైనా కానీ చివరికి నాశనం అవ్వక తప్పదు, కోల్పోక తప్పదు, మిస్ అవ్వక తప్పదు. చివరికి మనం మనమే మనకి మనమే ఇదైపోతాం, మనకు మనమే మిగిలం. అట్లాంటిది మనం ఎంత నిర్మించుకొని ఎంత చేసి ఎంత చేపినా కానీ ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సత్యం ఇది. ఏదైనా కానీ నాశనం తప్పదు. ఇట్లా వదిలేసాము, చూసి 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 ఇట్లా వదిలేసాము. ఎంత ఎంత చేస్తాయో ఎంత చేస్తాయో అని పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఎందుకంటే చూయించాలి, తెలియాలి అని. ఎప్పుడు మనం అందమైన అందమైన దృశ్యాలే కాదు, అన్నీ చూడాలి, అన్నీ చూడాలి, అన్ని ప్రతిదీ భాగమే జీవితంలో. ఇదిగో చూడండి కొట్లాడుకుంటున్నాయి అవే పిచ్చి పిచ్చిగా ఆగం ఆగం. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో మొత్తం పిచ్చి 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 ఆగం చేసిన పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా. ఇదిగో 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 చూడండి, ఇదిగో చూడండి ఎట్లా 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 చేసినాయో ఎట్లా చేసినాయో మొత్తం అరటి చెట్లని వీటిని మొత్తం నాశనం చేసింది, నాశనం. ఇదిగో ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో చూడండి. అవి కొంచెం కూడా భయపడట్లే, అవి మీదికే వస్తున్నాయి. ఇంకా ఇంకా మీదికే మీదికే మీదికే. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎట్లా వస్తున్నాయి మీదికి మీదికి అన్ని కలిపి. ఇదిగో పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఆగం చేస్తుంది. ఇదిగో చూడండి, ఇదిగో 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 చూడండి, ఇదిగో మొత్తం. అందుకే మనం ఎంత ఒక ఒక స్పృహతోటి జీవించాలి ఎప్పుడైనా కానీ. ఏం స్పృహ అంటే మనం ఎంత అందంగా అద్భుతంగా ఎంత నిర్మించుకున్నా కానీ చివరికి ప్రతిదీ కాలగర్భంలో మట్టిలో కలిసిపోతుంది. ప్రతిదానికి నాశనం. అది ఉందంటే, పుట్టుక ఉందంటే చావు ఉంటుంది. అలాగే వీటన్నిటికీ అతీతమైంది సత్యం. మనం ఈ డ్యూయాలిటీలో ఉంటే ఎప్పటికీ మనం సత్యాన్ని చేరుకోలేము. అలా ఈ కోతులు ఇవన్నీ ఇట్లా ఆగం చేస్తుంటే నాకు అదే అనిపించింది. ఇది కూడా తెలియాలి జనాలకి, చూడాలి వాళ్ళు కూడా అని. ఇదిగో చూడండి ఎట్లా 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 ఇది చేస్తున్నారు, మొత్తం నాశనం చేసింది. రియాలిటీ అంటే ఇదే. మనం ఎంత ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా ఎట్లా ఏవి ఎదురొచ్చినా కానీ మనం వాటిని అన్నిటినీ అధిగమిస్తూ వెళ్ళాల్సిందే, ఒక దగ్గర ఆగిపోవద్దు. అవి కూడా ప్రకృతిలో మొత్తం నాశనం అంటే పచ్చదనం అనేది లేకుండా, అడవిలో పర్సంటేజ్ లేకుండా ఉండేవారికి ఇవన్నీ మొత్తం ఇక్కడ ఈ జనావాసాల మీదకి వస్తున్నాయి. జనావాసాల మీదకి ఇలా. ఇది ఈరోజు వీడియో. చాలా రోజుల నుంచి అల్లిస్తున్నాం, ఇది చేస్తున్నాం, కానీ మొత్తం అవి పోవట్లేదు. ఎందుకంటే వాటికి ఆవాసాలు లేక ఇక ఇదైనాయి. మన ఆవాసాల మీదకి వచ్చి మనం నాశనం చేస్తే మనం మాత్రం ఏం చేస్తాం? మనల్ని మనం కాపాడుకోవాలి కదా. అందుకే అల్లిస్తున్నాం. అయినా అల్లిచ్చినా అవేం పోవట్లేదు. Okay, thank you, enough for today. Thank you nature, enough for today. ఇది చూడండి పైపు నీళ్ళు ఎట్లా దాగిపోతుంది కోతులు.